ఈషా ఫౌండేషన్ ఆధ్వర్యంలో నవంబర్ 25 నుంచి పాదయాత్ర కాగజ్నగర్ నుంచి హైదరాబాద్లోని ట్యాంక్ బండ్ వరకు చేపట్టిన పాదయాత్రలో భాగంగా నేడు కరీంనగర్కు చేరింది. ఈషా మెడిటేటర్స్ వివిధ స్కూల్స్, కళాశాలల్లో మిరాకిల్ ఆఫ్ the mind meditation sessions నిర్వహిస్తూ విద్యార్థుల్లో విద్యా సంస్థ బృందంలో ధ్యానం యొక్క ఆవశ్యకత గురించి అవగాహన తీసుకున్నారు. అయితే పలు మీడియా సంస్థలు వీరిని సంప్రదించినప్పుడు వారితో మాట్లాడుతూ ధ్యానం యొక్క ప్రాముఖ్యతను వివరిస్తూ మానసిక ఆరోగ్యానికి ధ్యానం తప్పనిసరి అని ఈషా మెడిటేటర్స్ పేర్కొన్నారు. బాధ్యత గల ప్రతి వైద్య శాస్త్రవేత్తలందరూ రాబోయే కాలంలో మానసిక అనారోగ్యం పెద్ద సవాలుగా కానుందని అంచనా వేస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో మెడిటేషన్ ప్రతి ఒక్కరికి అవసరమని ఈషా మెడిటేటర్స్ వ్యక్తపరిచారు. ఈ పాదయాత్రలో భాగంగా ఇప్పటికే వీరు 9 రోజుల వ్యవధిలో 190 కిలోమీటర్లకు పైగా నడిచారు. 10కి పైగా విద్యా సంస్థల్లో 6000కు పైగా విద్యార్థులకు మిరాకిల్ ఆఫ్ the mind meditation sessions నిర్వహించారు.
ఒక 2 సంవత్సరాల క్రితం మేము miracle of inner engineering program join అయ్యాము. అక్కడి నుంచి వెళ్ళి మా లైఫ్స్ చాలా చేంజ్ అయ్యాయి. అండ్ ఆ తర్వాత రీసెంట్గా మహాశివరాత్రి అప్పుడు సద్గురు గారు మిరాకిల్ ఆఫ్ మైండ్ని లాంచ్ చేయడం జరిగింది. ఆ లాంచ్ చేశాక దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అని అంటే, కనీసం 300 కోట్ల మంది ప్రతిరోజు 7 నిమిషాలన్నా కళ్ళు మూసుకొని వాళ్ళ లోపలికి వాళ్ళు వెళ్ళగలగాలి అన్న ఉద్దేశం మీద లాంచ్ చేయడం జరిగింది. అండ్ మేము గత 3 నెలలుగా సిర్పూర్ కాగజ్ నగర్లో ఈ మిరాకిల్ ఆఫ్ మైండ్ మెడిటేషన్ అనేది స్కూల్స్, కాలనీస్, మా ఇండ్లలో చాలా చోట్ల మేము కండక్ట్ చేయడం జరిగింది. చాలామందికి ఇది కండక్ట్ చేసిన కొన్ని వారాల్లో వాళ్ళు రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయడంలో మేము గమనించింది ఏంటి అంటే, వాళ్ళ జీవన విధానంలో, వాళ్ళ జీవిత అనుభూతిలో చాలా మార్పులు రావడం జరిగింది. ఇది మాకు చాలా స్ఫూర్తినిచ్చింది. ఎంతవరకు స్ఫూర్తినిచ్చింది అంటే, మేము ఇంకా ఏం చేయగలుగుతాం అన్న తపన మా లోపట మొదలైంది. ఇది అందరికీ తెలియాలి, ఇది అందరి దగ్గరికి తీసుకెళ్ళాలి అన్న ఉద్దేశంతో మేము అందరం కలిసి తీసుకున్న నిర్ణయం ఏంటంటే, నేను, లక్ష్మి, అభి, ప్రణయ్, వంశీ, మేమందరం అనుకున్నది ఏంటి అని అంటే, ఏం చేస్తే మనం తీసుకెళ్ళగలుగుతాం దీనికి ఎక్కువ మందికి అంటే, ఒక పాదయాత్ర లాగా వెళ్దాం మనము, సో that ఇది ఎంత ఇంపార్టెంట్, ఇది ఎంత ముఖ్యమైనది మనకు అనేది చెప్పి అందరికీ తెలియజేద్దాం అన్న ఉద్దేశం మీద పాదయాత్ర కాగజ్ నగర్ నుంచి మొదలుపెట్టడం జరిగింది.